హాయ్ అండి, welcome to my channel Vijaya Rangoli. నేను మీ విజయ. ఇవాళ Sunday రోజు అండి. Sunday రోజు జరిగిన విషయాలు మీతో షేర్ చేసుకుందామని చిన్నగా వీడియో చేశాను. ఇంకా కొత్త వాళ్ళు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోతే ఇంకా పిల్లలైతే ఇంకా లేవలేదండి. ఇవాళ మమ్మీ వచ్చేసి పొట్లకాయ కర్రీ చేస్తుంది. మార్కెట్ నుంచి అయితే రెండు పొట్లకాయలు అయితే తీసుకొచ్చి మమ్మీ పొట్లకాయ కర్రీ ఎట్లా చేస్తుందో చూడండి. ఇంకా చూ తినని వాళ్ళైతే ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకా ఈ పొట్లకాయలను అయితే వాటర్ పోసి కొంతసేపు ఉడకబెట్టాలండి. ఉడకబెట్టిన తర్వాత ఇదిగో ఈ విధంగా అవుతుంది. వాటర్ వంపేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ఒక టూ ఆనియన్స్ కట్ చేసుకొని పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్న తర్వాత ఇట్లా పోపు వేస్తాం కదా, పోపు వేసినాక అందులో ఆనియన్ వేసేయాలి. ఆనియన్ వేగిన తర్వాత పొట్లకాయ వేసి వే అవి ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చికారం దంచుకుంటాం కదా, అది కూడా ఇందులో వేసి మంచిగా కుక్ చేసుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసి ఉడికించుకోవాలన్నమాట. ఇందులో కొంచెం పాలు పోసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది, కానీ పాలు లేకుండే సో వాటర్ కొన్ని వేసి చేసిందనమాట. ఇంకా మిన్నుకైతే టొమాటో చారు చేసింది. ఇంకా ఇవాళ Sunday కదా, ఏమైనా స్పెషల్ అంటే మమ్మీ ఆనియన్ పకోడీ చేస్తా ఉంది. సో అందుకని ఆనియన్స్ కట్ చేస్తుంది. ఇంకా నాన్న అయితే చిన్న ఆమెను ఆడిపిస్తున్నాడు. ఇంకా ఆనియన్స్ అయితే ఈ విధంగా కట్ చేసిందండి. మొత్తం సన్నగా కాకుండా కొంచెం కొంచెం మందంగానే పొడవుగా కట్ చేసుకోవాలి. ఇంకా తర్వాత ఇందులో నేనేమి యాడ్ చేశానంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్, కొంచెము కొత్తిమీర, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కారము, ఇంకా కొంచెం జీలకర్ర, కొంచెం వామ, ఇవన్నీ వేసేసామండి. వేసి కొంచెం మంచిగా ఆయిల్లో కొంచెం వాటర్ వస్తుంది కదా, ఇవన్నీ మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నా. ఇంకా మీరు తినే దాన్ని బట్టి కారం కానీ సాల్ట్ కానీ యాడ్ చేసుకోవాలండి. ఇంకా ఎక్స్ట్రా అంటే నేనేం యాడ్ చేసుకోలేదు. ఇంకా ఆనియన్కి ఉన్న వాటర్తోని ఇంకా శనగపిండి అయితే తీసుకున్నా. ఈ శనగపిండిని మొత్తము ఆనియన్లో ఉన్న వాటర్తోని మంచిగా మిక్స్ చేసుకుంటున్నా. వాటర్ అయితే వేయట్లేదు నేను, వాటర్ ఏమీ వాడకుండా చేసేస్తున్నా. చూసారా, అందులో ఉన్న వాటర్ కాడికి మంచిగా అయిపోయింది ఈ విధంగా. సో ఇట్లా కలుపుకున్న తర్వాత కొంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకొకటి మర్చిపోయిన విషయం ఏంటంటే ఇందులో కొంచెం వంట సోడా కూడా యాడ్ చేసుకున్నా. ఇంకా తర్వాత కొంచెం హాఫ్ అన్ అవర్ పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే తీసుకున్నా. డీప్ ఫ్రై కోసం తగినంత ఆయిల్ అయితే తీసుకోవాలి. తర్వాత చిన్న చిన్నగా ఆనియన్స్ అయితే పకోడా అయితే వేస్తున్నా. ఇంకా బాగా వేయించుకుంటే బ్లాక్గా అవ్వకుండా కొంచెం బ్రౌనిష్లో ఉన్నప్పుడు మంచిగా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
అప్పుడైతేనే లోపల కూడా పిండి మంచిగా కుక్ అవుతుంది కదా. చూసారా ఎంత మంచిగా వచ్చేసింది పకోడీ. నాకైతే టేస్ట్ అయితే బాగా అనిపించిందండి. ఇంకా మిన్ను కూడా పెట్టేశాను. మిన్ను కూడా కొంచెం తిన్నాడు. తర్వాత ఇంకా నాకు చాలు అన్నాడు. చిన్న అయితే నేను వంట చేస్తున్నప్పుడే ఆడుకు పడుకుంది, ఆడుకొని పడుకుంది. ఇంకా మిన్నైతే చాలు అని నాకు ఇచ్చేసాడు. నేను కూడా ఆడుకుంటా అని చెప్పి మిన్ను కూడా ఉయ్యాల్లో ఆడుకున్నాడు. ఇద్దరికీ చెరొకటి కట్టిందండి, ఒక్క దాంట్లోనే ఇద్దరు నాకు అంటే నాకు అంటున్నారు. సో అందుకని మమ్మీ చీరలే ఉయ్యాల కట్టేసింది ఇద్దరికి. ఆనియన్ పకోడా మీరు కూడా ఇదే విధంగా చేసుకుంటారా? ఒకసారి కామెంట్ చేయండి. చేయకుంటే కనుక ఈ విధంగా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ఇంకా మమ్మీ అయితే బట్టలు అయితే ఉతికేస్తుంది. ఇంకా యాజ్ యూజువల్ డైలీ వర్కే కదా, మమ్మీ అయితే బట్టలు ఉతికేస్తుంది. ఇంకా బట్టలు అయిపోయిన తర్వాత ఇంటి ముందు అక్క మిన్ను కోసం అని పప్పాయ తీసుకొచ్చిందనమాట. పప్పాయ ఇస్తే మిన్ను పప్పాయ జామకాయ రెండు తీసుకొచ్చుకున్నాడు. అవైతే మమ్మీ కట్ చేసి మిన్నుకి ఇస్తుంది. తను పప్పాయ తినడు, జామకాయనే కొంచెం తింటున్నాడు. ఇంకా అది వద్దు అని చెప్పేశాడు. సరే అని చెప్పి తింటాడేమో అని చెప్పి కట్ చేస్తుంది అనమాట. ఇంకా నేనైతే మమ్మీకి మిషన్ ఇచ్చినారు కదా, అది అయితే బయట పెట్టేసుకున్నా. ఇంకా ఏదైనా ట్రై చేద్దామని చెప్పి ఇది నిన్న నా పాత నైటీ అండి ఒకటి, అది కట్ చేసా ట్రై చేద్దామని చెప్పి. అయితే ఇది ముందు రోజు కట్ చేసుకున్నానండి. సో బయట పెట్టుకున్నాను కదా మిషన్, సో కుడతానని చెప్పి ట్రై చేసా. కుట్టా పర్లేదు మంచిగానే వచ్చింది. ఇంకా నాన్న అయితే తిన్నాడు, అన్నం తినేసి ఇంకా పొలంకి వెళ్తా, పొలంలో కొంచెం కట్టె కొట్టేది ఉంది అని చెప్పి అన్నాడు. ఇంకా సరే వెళ్ళరండి అని మేము కూడా చెప్పాము. ఇంకా మమ్ నాన్నతో పాటు మమ్మీ కూడా వెళ్తా అంది. సరే అన్నాము. ఇంకా నాన్న అయితే గొడ్డలి ఏమంటారు ఇట్లా శాన పెడతారు కదా, ఇంకా ఎవరికైనా తెలియకుంటే కనుక చూడండి ఈ విధంగా శానం రాయి ఉంటుంది కదా, దానికి కొంచెం వాటర్ వేసి ఇట్లా గొడ్డల్ని ఇట్లా అంటారు అనమాట. సో అది షార్ప్గా అవుతుంది. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది ఊర్లో. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు అయితే వాళ్ళకి తెలియని వాళ్ళ కోసం అని ఈ వీడియో తీసాను అనమాట. ఇట్లా వెళ్ళేటప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఇట్లా షార్ప్గా చేసుకుంటారనమాట దాన్ని. సో నాన్న ఈ విధంగా చేస్తున్నాడు, నేను మీకోసమని ఈ వీడియో తీశాను. ఇంకా ఇదండి, వాళ్ళు వెళ్ళడానికని రెడీ అయ్యారు. సరే అని చెప్పాము. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత మాకేంటి ఇంకా యాజ్ యూజువల్ కదా ఇంట్లో పనులు చిన్న చిన్నవి మాత్రమే పిల్లలు చూసుకోవడం వాటితో పాటు. ఇంకా మమ్మీ అయితే వెళ్తాను అని చెప్పిందండి. ఇంకా ఇదండి ఇవాళ sunday రోజు జరిగిన చిన్న వీడియో.